నమస్తే, welcome to N today news.
కేంద్రం ఒక మిథ్య, కేంద్రం ఒక జీరో, రాష్ట్రాలన్నీ కలిస్తేనే కేంద్రం అని చెప్పేసి రాష్ట్రాల హక్కుల కోసం పోరాడితే ఈ రోజున మోడీ గారు ఏమంటున్నాడండి, ఒకే దేశం ఒకే పార్టీ అధికారంలో ఉండాలని కోరుకోవడంతో నేను జమిలీ ఎన్నికలు తీసుకురాబోతున్నాడు. రాష్ట్రాల ఫెడరల్ హక్కుల్ని హరించే పరిస్థితి రాబోతుంది. రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల ఉనికి లేకుండా చేసే పరిస్థితికి ఈ రోజున మోడీ గారు కంకణం కట్టుకున్నాడు. మేము తెలుగుదేశం మిత్రులు ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో మరి ప్రజలందరూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరస్కరించారు మోడీ గారిని. ఆయన అన్నారు ఇందాక ఇందాక ఆయన చెప్పారు హనుమాన్ హనుమాన్ గారు, నాలుగు వందల సీట్లు కనుక వస్తే మేము తప్పనిసరిగా జమిలీ ఎన్నికలు తీసుకొస్తామని విర్రవీగితే మొత్తం దేశంలో ప్రజానీకం మొత్తాన్ని కూడా వాళ్ళని అధికారంలో రానియకుండా చేయటంలో చాలా సఫలీకృతమయ్యారు. ఈరోజు ఇంకోటి కూడా మన మిత్రులు చెప్తున్నారు, అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేశాడు మోడీ గారు. నిన్న ఈయనంటామేంటి, ఇప్పుడు అంబేద్కర్ గారు దేవుడా అని దేవుడి గురించి చేసుకుంటే మీకు స్వర్గం వస్తుందని ఆయన నిన్ననే కాక మొన్న ఒక సుప్రీంకోర్టు జడ్జిగా రిటైర్డ్ అవుతూ కూడా ఆయన చెప్పింది ఏంటంటే, బాబ్రీ మసీదు విధ్వంసం జరిగిన తర్వాత బాబ్రీ మసీదు విధ్వంసంలో అద్వానీ లాంటి వాడు ఎవరైతే ఉన్నారో జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. కానీ ఆ తీర్పు ఏమని వచ్చిందండి, బాబ్రీ మసీదు విధ్వంసకుల్ని ద్రోష ఆ రోజు దోషుల మీద చర్య తీసుకోవటం కాకుండా ఆ భూభాగాన్ని రాముడికి అప్పగించి వేరే భూమిని మసీదుకి అప్పగించే పరిస్థితికి ఎంత దుర్మార్గమైన తీర్పులు ఆయన చెబుతాడు జడ్జి. అయ్యా, కొన్ని తీర్పులు ఇవ్వాలంటే మాకు చదువుకొని దాని రాజ్యాంగం ప్రకారం ఇచ్చే అవకాశం కనిపించట్లేదు, రాత్రిపూట దేవుడి చెవులో చెబితే తెల్లారికి ఆ తీర్పులు రాస్తామనే పరిస్థితిలో మాట్లాడుతున్నారంటే భారత రాజ్యాంగం పట్ల కానీ, భారత లౌకిక వ్యవస్థ పట్ల కానీ, భారత ఫెడరల్ స్వభావం గురించి కానివ్వండి, వీళ్ళ మతాలు, వీళ్ళ సాంప్రదాయాలకి, వీళ్ళ భారతదేశ సంస్కృతిని విచ్ఛిన్నం చేయాలని, హిందూ రాజ్య వ్యవస్థని స్థాపించాలని చేస్తున్న ఈ దుర్మార్గమైన విధానాలను మనం ఎదిరించకపోతే, మన కళ్ళ ముందర అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నామంటే మనందరం నేరస్తులమే. భవిష్యత్ సమాజం మనం ప్రశ్నిస్తుంది. మిత్రులారా, గోల్వాల్కర్ గారు ఆ రోజునే చెప్పాడు, మాకు ముగ్గురు ప్రధాన శత్రువులు అని చెప్పాడు. ఒకళ్ళు క్రైస్తవులు, రెండు ముస్లింలు, మూడు కమ్యూనిస్టులు అని చెప్పాడు. ఈ రోజున దాడి వరుసగా జరుగుతోంది. గోద్రా అల్లర్లలో ముద్దాయిగా ఉన్న మోడీ దేశ ప్రధానిగా ఆ రోజున అమెరికాకి వెళ్ళటానికి కూడా వీసాలు తిరస్కరించిన రోజులు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మోడీని మా దేశం రానివ్వని తిరస్కరించిన వాళ్ళు ఈరోజు మోడీ భజన చేసే విధంగా స్వదేశీ జపం చెప్తూనే అమెరికా లాంటి సామ్రాజ్యవాద దేశానికి తొత్తులుగా వ్యవహరిస్తున్న పరిస్థితుల్లో అమెరికా సామ్రాజ్యవాదాన్ని సమర్థించే ఎవరైనా సరే భారతదేశంలో ఉన్న లౌకిక వ్యవస్థకి మనం తెచ్చుకున్న నలభై ఏళ్ళు వచ్చిన స్వాతంత్రం తెచ్చి ఆ రోజున ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో మనం దోచుకుంటే, ఈయన వెస్ట్ ఇండియా పేరుతో ఆదాని అంబానీలకి పబ్లిక్ రంగాన్ని కారుచౌకగా కట్టబెట్టే ఈ విధానాలకు వ్యతిరేకంగా మనం ఉద్యమించకపోతే రేపు మనం అంబేద్కర్ ఇచ్చిన మరి రిజర్వేషన్లు కానివ్వండి, పబ్లిక్ రంగం ఎల్ఐసి దగ్గర నుంచి రైల్వేస్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఈరోజు చంద్రబాబు గారిని ఒకటే అడుగుతున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో ఉత్తరాంధ్ర గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటావు. ఉత్తరాంధ్ర కల్పవృక్షంగా ఉన్న విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని ముప్పై రెండు మంది అమరుల త్యాగాల ఫలితంగా విశాఖ ఉక్కు ఏర్పడితే అక్కడ లక్ష మందికి పైగా అక్కడ ఉద్యోగస్తులు అక్కడ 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 ఉంటే దాదాపుగా మరి మూడు సంవత్సరాలుగా విశాఖ ఉక్కుని ప్రైవేటైజేషన్ చేయడానికి వీల్లేదు, పోస్కోకి దారాదత్తం చేయడానికి వీల్లేదంటే మరి ఆ రోజున నెహ్రూ లాంటి వాళ్ళు, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు సోషలిస్ట్ రాజ్యాల ప్రేరణతో ఆ రోజున మరి అనేక పబ్లిక్ రంగ సంస్థల్ని స్థాపిస్తే పబ్లిక్ రంగాన్ని ఎర్రటి వాచీలు పరిచి ఆదాని అంబానీని కట్టబెడటానికి పోస్కో లాంటి దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే నువ్వు అధికారంలో రాకమునుపు విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ చేయలేనని మాట్లాడే నువ్వు ఈ రోజు నీ యొక్క బలం మీదే ఈరోజు మోడీ అధికారంలో ఉన్నాడు. ఈ రోజున మోడీ కనుక నితీష్ కుమార్ గాని చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఇవ్వకపోతే రేపే కుప్పకూలిపోయే పరిస్థితులు వస్తున్నాయి. అలాంటప్పుడు మరి మోడీ అడుగడుగునా నువ్వు విమర్శించావు. ఆ రోజున ఆయన ఏం చెప్పాడు, నీ పోలవరాన్ని నువ్వు అవినీతిలో కుంభకోణంలో పెట్టుకొని నువ్వు వాడుకున్నావు అన్నాడు. అలానే మరి తిరుపతి వెంకన్న సాక్షిగా ఆయన మాట్లాడిన మాటలు ఒమ్ము చేస్తూ మరి గత పాలనలో మూడు రాజధానులన్నా సరే నోరు మూసుకుని కూర్చున్న మోడీ, మరి మోడీ వచ్చినప్పుడు నల్ల జెండాలు ఎగరేసి నల్ల బెలూన్లు ఎగరేసిన చంద్రబాబు ఎన్నికల ముందర జరిగిన అవగాహన ఒప్పందంతో ఈ రోజున రాష్ట్రంలో ప్రజల్ని విభజన హామీలు కానివ్వండి, ప్రత్యేక హోదా కానివ్వండి, ఏమీ ఇవ్వకుండా మోసం చేస్తున్న మోడీని ప్రశ్నించకుండా విప్లవకారుల మీద, ప్రజాస్వామిక వాదుల మీద ఎమర్జెన్సీని మించి ఒక అపకృత ఎమర్జెన్సీ, అపకృత ఎమర్జెన్సీ ఈ రోజున రాజ్యంలో, దేశంలో ఈ రోజున మనం చూస్తున్నాం. ఈ రోజున మనం చూసుకున్నట్టయితే ఉపా లాంటి చట్టాల పేరుతో ఈ రోజున ఉపా చట్టాన్ని సవరించి మరి అనేక మంది మేధావులు జైలుకు పంపిస్తున్నారు. ఇందాక హనుమాన్ గారు చెప్పారు, మరి సాయిబాబా లాంటి వాళ్ళు ఆయన ఎనభై ఐదు శాతం వికలాంగుడైనా ఆయన్ని మోడీని చంపబోయారని భీమా కొరిగావ్ కేసులో పెట్టి వరవరరావు లాంటి వాళ్ళని, సుధా భరద్వాజ లాంటి వాళ్ళని వీళ్ళందరినీ కూడా జైలుకు పంపించారు. అలానే శాన్సాం గురించి చెప్పారు రవి గారు. శాన్సాం అన్న ఆయన మరి జార్ఖండ్ రాష్ట్రంలో అటవీ భూముల్ని పెద్ద పెద్ద జిందాల్ లాంటి వాళ్ళకి వాళ్ళకి కార్పొరేట్లకి అప్పగిస్తుంటే అలా అప్పగించడానికి వీల్లేదని ఆయన పోరాటం చేస్తుంటే ఆయన తీసుకెళ్లి ఎనభై ఆరేళ్ల వయసులో జైల్లో పెడితే, మరి కరోనా వచ్చిన సమయంలో కనీసం తాగటానికి చేతులు వణుకుతుంటే ఒక స్ట్రా ఇవ్వమన్నా సరే ఇవ్వకుండా, బెయిల్ కూడా ఇవ్వకుండా ఆయన జైల్లో పెడితే ఆయన అక్కడ చనిపోవటం జరిగింది. మరి కాక నిన్న కాక మొన్న సాయిబాబా ఆరేళ్లు జైల్లో ఉన్న తరువాత ఆయనకు వచ్చిన బెయిల్స్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ ఆయన జైలుకి పంపించే పరిస్థితి తీసుకొస్తే మరి సుప్రీం